కోరుకున్నాను. ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేస్తున్నాను. పాలాకు పప్పు చూడండి. ఇప్పుడు ఒట్టిమిరకాయ పాలాకు పప్పు చేస్తున్నాను చూడండి. ఇప్పుడు ఎట్లుంటుందో చూపిస్తా చూడండి. ఓకే చూడండి, పప్పు ఒట్టిమిరకాయ పాలాకు పప్పు చేస్తున్నాను చూడండి. ఓకేనా? ఇప్పుడు వేసాను ఎర్రగడ్డలు, టమాటాలు, పచ్చి ఒట్టిమిరకాయలు వేసినాను, బ్యాళ్ళు. ఓకేనా? చూడండి, కొద్దిగా పసుపు పొడి వేస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, పాలాకు కడుగుతాను చూడండి, ఉడుకుతుంది చూడండి. ఇప్పుడు ఆకేసాను చూడండి ఫ్రెండ్స్, ఆకేసాను. ఇప్పుడు చింతపండు ఫ్రెండ్స్, చింతపండు వేస్తాను చూడండి. ఇప్పుడు ఆకు ఉడికింది, చింతపండు వేసాను. ఓకేనా ఫ్రెండ్స్, ఉడికింది. ఇప్పుడు ఇప్పుడు దుద్దుతాను చూడు పప్పుతో చూడు. చూడండి ఫ్రెండ్స్, మెత్తంగా దుద్దేసాను. ఓకేనా? పప్పు ఇంకా తిరగబాత పెడతాను నేను. ఓకే చూడండి, నూనె పోస్తాను, తెల్లగడ్డ, కరింపాకు, పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు. చూడండి ఫ్రెండ్స్, తిరగబాత పెట్టేశాను చూడు, తిరగబాత పెట్టేశాను. హాయ్ ఫ్రెండ్స్, చూడండి పప్పు అయిపోయింది, పాలాకు పప్పు. ఓకేనా? కొత్తిమీర వేస్తాను ఇప్పుడు. తిరగబాత తర్వాత అన్నీ అయిపోయినాయి. ఓకే, గట్టిగా చూడండి ఫ్రెండ్స్, సమాధంటే టేస్ట్ బాగుంటుంది. Okay, good finish.